మొత్తం ఒక వెయ్యి నలభై నాలుగు కాల్స్ ఉన్నాయండి వాళ్ళిద్దరికి మధ్యలో. మాధురి గారు అట్లనే ఈ సురేష్ అనే అతనికి థౌజండ్ ఫార్టీ ఫోర్ కాల్స్ ఉన్నాయి. సో బాగానే ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు. ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్ళిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళ్లకున్న ఉంగరాలు లాక్కొని వచ్చేసాడు అతను. రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము, వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతను కోపంతో ఒక దుడ్డు ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం, ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను. థర్డ్ ఆగస్ట్ సండే రోజు పొద్దున్న ములపర్తి మాధురి గారు, ఆవిడ ఇద్దరు పిల్లలు ఇంట్లో చనిపోయి పడిపోయి ఉన్నట్టుగా ఆమె హస్బెండ్ వచ్చి పక్కన నైబర్స్కి చెప్తే నైబర్స్ పోలీస్ కంప్లైంట్ చేయడం జరిగింది. వెంటనే పోలీస్ సీన్ విజిట్ చేసి అక్కడ చూడగా మాధురి గారు, అట్లనే ఆమె ఇద్దరు డాటర్స్ పుష్పకుమారి గారు, అట్లనే జెస్సీ లోనా గారు, వీళ్ళిద్దరు పిల్లలు six years and eight years, వాళ్ళందరూ రక్తపు మడుగులో పడిపోయి ఇంట్లో ఉండగా కనిపించింది. సీన్ విజిట్ చేసిన తర్వాత ఫోరెన్సిక్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేయడం జరిగింది. అక్కడ ఏదైతే బ్లడ్ శాంపిల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏ స్టేట్లో ఉన్నారు అనేది చూసి ప్రైమరీగా అక్కడ స్ట్రగుల్ ఏం కనిపించలేదు. సో ఎవరో తెలిసిన వాళ్ళే చేసుంటారు అని సస్పెక్ట్ చేసాం మేము. చేసిన తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ అంతా గ్యాదర్ చేసి టవర్ డంప్ అట్లనే ఎవరెవరు కాంటాక్ట్లో ఉన్నారు చనిపోయిన విక్టిమ్తో ఇదంతా ఎంక్వైరీ చేసిన తర్వాత దానిలో అక్యూజ్డ్ కింద తలే సురేష్ సురేష్ అనే ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ సురేష్ అనే అతను మాధురి గారితో ఒక రెండు సంవత్సరాల నుంచి వివాహేతర సంబంధం కలిగి ఉండి వాళ్ళిద్దరూ తరచూ కలుస్తూ ఉన్నారు. ఒక రెండు సంవత్సరాల్లో ఒక ఏడు లక్షల రూపాయలు ఆమె నిమిత్తం, ఆమె కుటుంబ సభ్యుల నిమిత్తం ఖర్చు చేసినట్టుగా చెప్తున్నాడు అతను. అట్లనే ఈ మధ్యన అతని భార్యకు కూడా అనుమానం వచ్చి ఇంట్లో కూడా వివాహేతర సంబంధం ఏదో ఉందని ఆమె కొంచెం గొడవ పడటం జరుగుతుంది. అదే బ్యాక్గ్రౌండ్లో మాధురి గారితో కూడా కొంత గొడవ పడుతూ ఉన్నాడు. సో థర్డ్ ఇన్సిడెంట్కి ముందు రోజు రాత్రి మాధురి గారి భర్త లేని సమయంలో ఆవిడ కాల్ చేసి పిలవగా ఆవిడ ఇంటికి వెళ్ళి వెనక డోర్ నుంచి ప్రవేశించి ఆవిడతో పాటు కాసేపు టైం గడిపిన తర్వాత ఇంకొంచెం బంగారము, వాషింగ్ మెషిన్ కొనమని ఆవిడ అడిగే అడిగేసరికి అతను కోపంతో ఒక దుడ్డు కర్ర తీసుకొని ఆవిడ కింద పడిపోయిన శబ్దానికి పిల్లలు లేచేసరికి వాళ్ళు ఎక్కడ ఐ విట్నెస్లు అవుతారు అని వాళ్ళిద్దరిని కూడా పెంచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మేము ఎప్పుడైతే అతన్ని అరెస్ట్ చేసామో ఏడో తారీఖున షుగర్ ఫ్యాక్టరీ దగ్గర, అక్కడ అతని లారీని కూడా సీజ్ చేయడం జరిగింది. ఆ లారీలో కొంత బంగారము, వెండి ఇవన్నీ కూడా కనిపించాయి. అవన్నీ ఎందుకు తీసుకొచ్చామని అడగక ఇది దొంగతనం చేసి ఎవరో తీసుకెళ్ళిపోయినట్టు కనిపించినట్టు ఉంటుందని ఆవిడ వేళ్లకున్న ఉంగరాలు లాక్కొని వచ్చేసాడు అతను. సో ఇవన్నీ సీజ్ చేసి ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. Main clues first call data తీసుకున్నామండి. ఆ కాల్ డేటాలో అతను ఆ ఇంటికి దగ్గరగా వచ్చినట్టుగా ముందు పరిచయం ఉందని ఓవరాల్ ఎంక్వైరీస్లో అట్లనే హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది. పరిచయం ఉందని తెలిసిన తర్వాత ఇతను ఏమైనా ఇక్కడికి వచ్చాడా అని కాల్ డేటా తీసుకోవడం జరిగింది.
త్రూ అవుట్ నైట్ అక్కడే ఉన్నాడు సార్ ఆ ఇంటి దగ్గర.
మొత్తం ఒక వెయ్యి నలభై నాలుగు కాల్స్ ఉన్నాయండి వాళ్ళిద్దరికి మధ్యలో. మాధురి గారు అట్లనే ఈ సురేష్ అనే అతనికి థౌజండ్ ఫార్టీ ఫోర్ కాల్స్ ఉన్నాయి. సో బాగానే ఎక్వైంటెన్స్ ఉంది అని తెలిసిన తర్వాత అతని వేర్ అబౌట్స్ ఈ లొకేషన్ దగ్గరకు వచ్చాయా అని చూసినప్పుడు ఎక్కడైతే చనిపోయి ఉన్నారో ఆవిడ అక్కడి నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఆ రోజు నైట్ అతను వెయిట్ చేశాడు కాసేపు అని మొబైల్ లొకేషన్ అక్కడ వచ్చింది. సో అదంతా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేసి అక్కడి నుంచి ఎస్టాబ్లిష్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. దాని గురించి ఎవరన్నా సందేశం ఏమని ఇస్తారండి? Basic human morality is very important. ఏదో ఇట్లాంటి వాటిల్లో కొంత అట్రాక్షన్ కొద్దీ చేస్తున్నారు కొన్ని, బట్ దీనివల్ల కాపురాలు చెడిపోతాయి, దీనిలోంచి మంచి వచ్చేది ఏమీ లేదు. సో అందరూ కొంత రిస్ట్రెయింట్తో బిహేవ్ చేయాలి. మనం సభ్య సమాజంలో ఉంటున్నాము. సో కొన్ని బంధాలు అనుబంధాలు వాటన్నిటికీ గౌరవం ఇచ్చి మసులుకోవాలనేది అందరూ తెలుసుకుంటే బాగుంటుంది. రాత్రి వన్ థర్టీ ఏఎంకి జరిగిందండి.
సౌండ్స్ బయట రాలేదు అంటే దానికి ఏమైనా రీజన్ ఏమైనా ఉందా?
చిన్నపిల్లలండి, one thirty two o'clock is deep స్లీప్లో ఉండే టైం. అందరూ ఎర్లీ అవర్స్ అంతా డీప్ స్లీప్లో ఉండే టైం.
కానీ ఏసీ కదా.
ఏసీ ఉండేసరికి కిటికీలు తలుపులు వేసేసి ఉండి, సో అందరూ కూడా ఇట్లానే ఇప్పుడు ఏసీ అనేది కామన్ అయిపోయింది కాబట్టి అన్ని చోట్ల అన్ని విండోస్ డోర్స్ క్లోజ్ చేసుకొని పడుకుంటున్నారు. సో కొంత సౌండ్ వచ్చి ఉంటుంది, నైబర్స్ ఎవరు అబ్జర్వ్ చేసి ఉండరండి.
మీరు ఐడెంటిఫికేషన్ చేశారు సార్. ఈ కాదు, ఇప్పుడు చనిపోయిన ఆమె ఇతరులు.
సురేష్ కాండి, అది ఇప్పుడు మనం మాట్లాడుకోవటం భావ్యం కాదండి. ఆవిడ విక్టిమ్ చనిపోయారు. Why go further and unnecessarily point out her character?
ఇతను ఒక్కడే చేశాడు సార్.
ఎవడైతే ముద్దాయి ఉన్నాడో అతని ఫోటోగ్రాఫ్స్ అవి తీసుకోవటం as per law it is not correct. మీకు చూపిస్తారు, ఇక్కడే ఉన్నారు, but don't take his photographs and publish it. It is not correct as per law. Mask వేసినా కూడా అండి it is అంటే what law says is ఇప్పటికైనా ముద్దాయి అంతే, అంతే కదా, నేరం రుజువు కాలేదు కదా. సో యాజ్ పర్ లానే కొన్ని ప్రొటెక్షన్స్ ఉన్నాయి. So if you want you take his photograph for your file purpose, but unnecessary to circulate. That is my understanding. So ఇంకా further you are the best judge of what to do.
కేసు ఇంకా ఎట్లా అవుతుంది sir?
If you want to circulate you can circulate, but మీరు అడుగుతారు కదా అని ముద్దాయిని తీసుకొచ్చి ఇక్కడ ఉంచటం లేక.